శ్రీకాకుళం పట్టణం చిన్నబజార్ రోడ్లో శివశక్తి aquarium అనే షాపు ఉంది. ఈ షాప్ యజమాని తన 18 సంవత్సరాల వయస్సులో తనకు ఉన్న ఇష్టంతో aquarium షాప్ను 2019లో ప్రారంభించాడు. చిన్నప్పటి నుంచి aquarium పై ఉన్న మక్కువ, చేపలపై ఉన్న ఇష్టంతో ఆ ఇష్టాన్నే వ్యాపారంగా మార్చుకొని గత 6 సంవత్సరములుగా aquarium షాపు నడుపుతున్నాడు. ఇప్పుడు ఈ షాపులో 10 రూపాయల నుండి 15,000 రూపాయల వరకు చేపలు దొరుకుతున్నాయి. aquarium బౌల్స్ 80 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు ఇక్కడ లభిస్తున్నాయి. అంతేకాకుండా కస్టమర్లు వారి అభిరుచిని చెబితే వారికి ఇష్టంకు తగిన విధంగా aquarium తయారు చేసి ఇస్తారు. వీరి షాపులో పిల్లలు ఈ వేసవి కాలంలో మౌలి అనే చేపలు ఎక్కువగా కొంటారని ఆయన తెలిపారు.
నమస్కారం. నా పేరు మోహన్ కృష్ణ. మన షాప్ వచ్చినప్పటికి షాప్ నేమ్ వచ్చి శివశక్తి aquarium, చిన్న బజార్, శ్రీకాకుళం. ఇది అనేది ఏంటంటే మనకి ఒక వచ్చినప్పటికైతే 10 రూపాయలు స్టార్టింగ్ ఉంటుంది సోదర. మన దగ్గర మనకి అబౌవ్ 50,000 వరకు మన ఫిష్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. ప్రజెంట్ అయితే 15,000 రూపాయల ఫిష్ వరకు మన దగ్గర షాప్ లో రెడీగా అయితే అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ మనకు వచ్చినప్పటికైతే ఇందులో వాసు చేపలు ఉంటాయి, నార్మల్ చేపలు ఉంటాయి, పిల్లలు పెట్టే చేపలు కూడా మన దగ్గర దొరుకుతాయి సోదర. సోదర బౌల్ వచ్చినప్పటికైతే 80 రూపాయలు మనకి స్టార్టింగ్ లో ఉంటుంది. అబౌవ్ మన యొక్క రిక్వైర్మెంట్ బట్టి మనం aquariums చేస్తుంటాం. మనకి ప్రెసెంట్ అయితే షాప్ లో అయితే రెడీగా 2,500 రూపాయల వరకు అయితే aquariums అయితే మన దగ్గర రెడీగా ఉంటాయి. ఇంకా కస్టమర్ యొక్క క్యాపబిలిటీ బట్టి, అదే కస్టమైజ్ బట్టి మనం aquariums చేస్తాం. మామూలుగా అయితే జనరల్ చిన్నపిల్లల కోసం అయితే మన దగ్గర మౌలీస్ అనేవి వెరైటీస్ అయితే రెడీగా ఉంటాయి. మౌలీస్ అనేవి ఏంటంటే చిన్నపిల్లలకి ఏంటంటే సరదాగా ఈ సమ్మర్ లోనే ఎక్కువగా వచ్చి కొంటుంటారు. వాళ్ళ కోసం మౌలీస్ అనేవి ఈ టైంలో మనం తెస్తుంటాం. అవి ఏంటంటే బేబీస్ పెడుతుంటాయి, దాని మీద ఫ్యాషన్ మీద తీసుకెళ్తుంటారు పిల్లలందరూ. అదే విధంగా మన నెక్స్ట్ వచ్చినప్పటికీ వాస్తు పరంగా మన దగ్గర అయితే గోల్డ్ ఫిష్ అయితే ఉంటాయి. అదే విధంగా నెక్స్ట్ అరవానాస్ ఉంటాయి, ఫ్లవరాన్స్ ఉంటాయి, ఇంకా వెరైటీ చిక్లెట్స్ ఉంటాయి, ప్యారెట్స్ ఉంటాయి. అన్ని రకాల ఫిషెస్ మన దగ్గర అవైలబుల్. 2019 లో స్టార్ట్ చేసాం. ప్రెసెంట్ అయితే 4-5 ఇయర్స్ అయింది. ఇది ఏంటంటే సరదాగా స్టార్టింగ్ చిన్న షాప్ గా స్టార్ట్ చేసాం. అలాగా కరోనా తర్వాత ఏంటంటే మన యొక్క జనాలకి ఏంటంటే ఫ్యాషన్ అనేది పెరిగింది.
మోహన్ చిన్న దిగువ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. వీళ్ళ నాన్నగారు కార్పెంటర్. ఆయన వాళ్ళ అమ్మగారు సహకారం, వాళ్ళ తమ్ముడు యొక్క ప్రోద్బలంతో ఈ షాపును నడుపుతున్నామని ఆయన తెలిపారు.